కట్టేసిన పర్వాలేదు, నేనే పడతాను. ఇగో మా ఆడపిల్లలు అనుకుంటున్నా, అయ్యో ఏదో రూపాయి చెప్తున్నాయి. ఒకరిని అన్యాయం చేయద్దు, ఒకరిని అబద్ధం చేయద్దు, మన పొట్ట మనం గడుపుకోవాలి.
చూడు.
52 నిన్న రాసిన మన.
అప్పుడేమో డస్ట్ వాడని చెప్పి.
నమస్కారం అన్న, నా పేరు ప్రశాంత్, మా చెర్వాపూర్, దుబ్బాక మున్సిపల్ 6వ వార్డు. మాది వెంకట్రామరెడ్డి కలెక్టర్గా ఉన్నప్పుడు, హరీష్ రావు సార్ మంత్రిగా ఉన్నప్పుడు మాకు దళితులమని, మాకు ఇల్లు లేక బాధపడుతున్నామని చూసి మాకు 20 ఇల్లు శాంక్షన్ చేసిండు సార్. ఆ 20 ఇండ్లకు గాను మేము మంచిగా కట్టుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది 6 లక్షల రూపాయలు ఇచ్చారు, కొంతమంది 1,25,000 రూపాయలు ఇచ్చారు. ఇందులో 20 ఇండ్లు శాంక్షన్ అయితే కట్టినవి 14 సార్. మిగతా 6 ఇండ్లు మా కాంట్రాక్టర్ మూర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన వాళ్ళ భార్య మూర్తి సంధ్యారెడ్డి, మూర్తి సంధ్యారాణి కౌన్సిలర్గా ఉన్నారు. ఈ మూర్తి శ్రీనివాసరెడ్డి అయిన వ్యక్తి కాంట్రాక్టర్గా తీసుకొని మా ఇండ్లు కడతా అని మాటిచ్చి మా దగ్గర అమౌంట్ తీసుకొని ఆయనకు నచ్చిన వాళ్ళకు మిగతా 6 ఇండ్లు ఇచ్చారు. శాంక్షన్ అయిన 20 ఇండ్లు సార్ మాకు కట్టినవి 14. అవి కూడా కడితే 6 లక్షలు కట్టుర్రి, లేదంటే 1,25,000 రూపాయలన్నా కట్టుర్రి, లేకపోతే రూపాయి కూడా కట్టకపోతే మీ ఇల్లు మీకు రాదు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని నచ్చిన వాళ్ళకు వేరే వాళ్ళకు వేరే కులస్తులకు ఇచ్చిండు సార్. ఇవి మాకు శాంక్షన్ అయిన 20 ఇండ్లు మా ఎస్సీ మాదిగకు సార్. మేము బాగా బాధపడుతున్నాం, ఇల్లు లేక మేము బాగా బాధపడుతున్నాం. గుడిసెలు వేసుకొని పెంకుటిల పైన కవర్లు కప్పుకొని ఊరుస్తుంటే మేము చాలా బాధపడుతున్నాం. కురుస్తున్న వర్షాలకు మేము ఎంతో బాధపడుతూ పాములకు తేళ్లకు మేము బాగా బలైపోతున్నాం. చాలామంది అనారోగ్యంతో గురవుతున్నారు, వికలాంగులు ఉన్నారు. మేము గోస బాగా ఎలదిస్తున్నాం సార్. మేము కట్టిన అమౌంట్ గురించి మాది మాకే కట్టిండు తప్ప గవర్నమెంట్ నుంచి వచ్చిన బిల్లు ఒక్కటి కూడా యూజ్ చేయట్లేదు. వచ్చిన 2 విడతలుగా మొత్తం టోటల్గా 74,28,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి 2 విడతలుగా వచ్చినాయి సార్. మా నుంచి వెళ్ళి మేము అందరం తరపున మేము ఇచ్చినాయి టోటల్గా 52 లక్షల దాకా మేము ఇచ్చినాం సార్. అవును సార్, మేము 52 లక్షల దాకా ఇచ్చినాం. ఇంతవరకు ఇండ్లు నిర్మానుష్యంగా 2020లో వెంకటరామరెడ్డి కలెక్టర్ ఉన్నప్పుడు శాంక్షన్ అయిన ఇండ్లు సార్ ఇవి. ఇంతవరకు పూర్తి కాలేదు. నిర్మానుష్యంగా మొత్తం బిల్డింగ్ మొత్తం నల్లబడిపోతున్నాయి, మొత్తం పాడుబడ్డ బంగ్లా లెక్క అయిపోతున్నాయి సార్. దయచేసి మా గురించి ఆలోచించండి సార్.
సారు, మాకు ఈ ఇల్లు తొందరగానే కట్టిస్తామని అన్నారు. మేము కిరాయికి ఉన్నాం ఇప్పుడు. ఆ కిరాయి ఉన్న రూమ్లో కూడా మొత్తం నీళ్ళు వస్తున్నాయి. అందులో మేము ఇది తొందరగా కట్టిస్తామని అంటే డబ్బులు కూడా ఇచ్చినాము. ఆయనతో మధ్యలో ఆపిపోయారు. మా డబ్బులు తీసుకొని పోయి వాడు నాలుగు అంతస్తులు ఇల్లు కట్టిండు. ఇప్పుడు మళ్ళీ ఆ ఇల్లు అమ్మి మాకు డబ్బులు ఇస్తానని అంటుండట. మరి అది మాకు తెలియదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాము, హైదరాబాద్ కూడా పోయినాము. ఆయన పేరు ఏంది,
MP sir.
MP తాడికి పోయినాం. ఇక ఆయన కలెక్టర్ ఆఫీస్కి పోయినాము.
కలెక్టర్ ఆఫీస్కి పోయినాం.
అయితే మా మీద తిడుతుండు మేము అట్లా పోయి చేస్తే.
ఏం పేరు అన్న?
శ్రీనివాసరెడ్డి, మూర్తి శ్రీనివాసరెడ్డి కౌన్సిలర్ మా ఊరుకు, 6వ వార్డుకు ఆయనే.
మూర్తి శ్రీనివాస్.
అబ్బో, నాకు చేసుకున్నా నాకు ఏ బాధ్యత లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరని అంటుండు.
ఆ. ఇప్పుడు కట్టమంటుండ్రా ఇల్లు?
కట్టమని అని అంటుండు. డబ్బులు ఇవ్వమని మేము అంటున్నాం.
ఏమంటుండు?
డబ్బులు ఇవ్వమంటే మెటీరియల్ ఇప్పిస్తాడు అంటుండు. ఆ మెటీరియల్ కూడా ఇప్పిత్తలేడు.
ఎన్ని రోజుల కిందట అన్నాడు ఈ మాట?
6 నెలలు.
6 నెలలు అవుతుంది.
6 నెలల నుంచి ఇప్పియలే.
కట్టిన సార్ను కూడా రప్పించినాం, ఆయనను కూడా బెదిరించిండు.
ఆ.
ఆయనను కూడా ఎటు పడితే అటు అన్నాడు. ఆయన కూడా లాస్ అయ్యిండు. ఉన్న లోన్లు మొత్తం తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు. ఈమంటే అట్లా అంటుండు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మీరు ఏడ పెట్టుకుంటారో పెట్టుకోర్రి, నేను రాను కట్టానని అంటుండు. ఇట్లా అయిపోయినాయి. మేము ఇప్పుడు కిరాయి ఉన్నాం. చెప్పు.
నా పేరు పోషయ్య. 1,20,000 ఇచ్చిన. పని చేస్తలేడు. లోన్ మొత్తం ముట్టిందని అంటుండు. మా కంపెనీ లీడర్ దగ్గరికి పోతే పని చేయమని అంటే మీది కంప్లీట్ అయిపోయింది, మాకు లేదు అని చెప్పని అంటుండు. మీకు పైసలు రావు ఏం రావు అని అంటుండు.
ఎవరికి?